ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు Matrudevobhava Anadha Ashramam Shri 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 Sahasralingeswara దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది మానసిక వికలాంగులకు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. కీర్తిశేషులు పసుల భూదవ్వ గారి దశదిన కర్మ సందర్భంగా వారి యొక్క మన్వళ్ళు మనవరాలు రాజశేఖర్, రాజ్ కుమార్ గారు, అదేవిధంగా రాధా, వినోద, పద్మ కుటుంబ సభ్యులు మనకు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి. అదేవిధంగా ఆ అఖండ లక్ష్మి వారి యొక్క ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే విధంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కీర్తిశేషులు పసుల భూదవ్వ గారి ఆత్మకు శాంతి చేకూరాలనేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఇంకా ఎవరైనా ఎలాంటి కార్యక్రమాలు చేయాలని అనుకుంటే మా యొక్క ఆశ్రమాన్ని సందర్శించి మీ యొక్క పుట్టినరోజు, పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ అనాథలకు విశేష అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీరు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలనేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. శుభం భూయాత్. అన్నదాత సుఖీ భవ.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, రెండు గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధాంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.